హాయ్.
హలో.
మీ పేరు?
తేజ.
ప్రకాష్. రాకేష్. సతీష్.
సీను.
నమస్కారం అండి. నమస్కారం. నమస్కారం, కూర్చోండి, డ్రింక్స్ తీసుకోండి.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే మనతో గుసగుసలాడుతుంది, ఏంటది?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
క్వశ్చన్ అర్థమైందరా? క్వశ్చన్ అర్థం కాలేదు.
అది తెలిసిన వెంటనే ఫస్ట్ నీకే చెప్తాను, సరే?
ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే గుసగుసలాడుతుంది.
మొబైల్. అది దానికి ప్రాణం ఉండదు, కాకపోతే ఫోన్ చేస్తే రింగ్స్ వస్తూ ఉంటుంది, ఎత్తి మాట్లాడుకుంటే గుసగుసలు మాట్లాడుకుంటాం.
ఎంతసేపు మాట్లాడతారు?
మనకేం లేదు, మనకి
ఆన్సర్ నువ్వే చెప్పు, నువ్వే చెప్పు.
మనకేం లేదు, ఫ్రెండ్స్ తో మాట్లాడతాం అంతే.
అదే ఏం గుసగుసలాడతారు?
ఫ్రెండ్స్ ఏముంది, కబుర్లు మాట్లాడుకుంటాం అంతే.
గర్ల్ ఫ్రెండ్ తో మాట్లాడు.
గర్ల్ ఫ్రెండ్ లేదు లేదు.
మమ్మీ వాళ్ళు ఏం చూడర్లే చెప్పు.
నిజంగానే ఉండింది, పోయింది పోయింది.
మరి ఏమన్నా చెప్తావా ఆమెకి?
ఆహా, లే ఏం చెప్ప.
ఎందుకు మాస్టారు మాటి మాటికి అడుగుతారు? నాకు మాత్రం ఏం తెలుసు.
సరే ఇంకా క్వశ్చన్. సన్నని స్తంభం ఎక్కలేము దిగలేము ఏంటది?
అదే
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
సన్నని స్తంభం ఎక్కలేం దిగలేమా? దారమా? ఎక్కలేం కదా.
దారము ఒకవేళ గట్టి దారం అయితే ఎక్కుతాం దిగుతాం దాన్ని పట్టుకొని.
కానీ మీరు పొడుపు కథలు అడుగుతున్నారే.
మరి అవే అందులోనే ఫన్నీ ఉంటుంది.
అవునా, నిజమా?
సన్నని స్తంభం ఎక్కలేము దిగలేము.
సరే మీరే చెప్పండి.
మీ టాస్క్ చేయాల్సి వస్తుంది.
వద్దులే, మేము ఆలోచిస్తాం.
సరే మా వాడు ప్రపోజ్ చేస్తాడు ఎవరికైనా టాస్క్ ఏంది?
సన్నని స్తంభం ఎక్కలేం దిగలేం రా.
సన్నగా ఉంటది, సన్నగా ఉంటది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
లేడీస్ ఎక్కువ వాడుతారు.
పోల్ లేడీస్ పడతారా?
పోల్తో ఏం చేస్తారు లేడీస్?
సూది సూది సూది.
లేడీలా?
ఏంటి?
సూది సూది.
అరే రైట్ ఆన్సర్ గట్టిగా చెప్పు.
సూది
సూది ఎవరు చెప్పారు?
హీరో దొరికేసాడా? I'm so happy.
Gift ఇవ్వండి, చాక్లెట్ సిస్టర్ గిఫ్ట్ ఇవ్వండి మా వాడికి.
భయపడుతున్నావు ఆన్సర్ చెప్పి.
ఏ కరెక్ట్ లేదండి అడిగిన.
సరే ఎవరికైనా పిలిచి మీరు బాగున్నారని చెప్పండి.
సొల్రా.
సరే అమ్మాయికి చెప్పు, ఆఫర్ ఇస్తున్నా నీకు.
అమ్మాయిలా?
టాస్క్ మేమే చేయాలా? ఆన్సర్ చెప్పిన టాస్క్ మేమే చేయాలా?
చెప్పిండు భయపడుతున్నందుకు.
సొల్రా.
చెప్పురా.
సరే క్వశ్చన్ అడుగుతా మీకోసం. మీకోసం ఇంకో క్వశ్చన్ అడుగుతా. ఒకటి, అమ్మాయిలను చూడంగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు?
అమ్మాయిని చూడగానే బాడీ నోటీస్ చేస్తాం.
మీరు?
స్ట్రక్చర్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
రెండు ఒకటేగా.
బాడీ వేరు, స్ట్రక్చర్ వేరు.
ఓకే, చలో మీరు?
అమ్మాయిలు లేకుంటే మంచిది అనుకుంటా.
ఆ? సరే నువ్వు చెప్పు.
బాగుందని చూస్తాం.
ఫస్ట్ చూడగానే ఏం నోటీస్ చేస్తారు?
అమ్మాయిని నోటీస్ చేస్తాను. అమ్మాయిని నోటీస్ చేస్తాను.
ఇదేంట్రా అయితే?
చెప్పండి, నార్మల్ గానే మీరు ఏం నోటీస్ చేస్తారో చెప్పండి.
అదే ఫస్ట్ తన అమ్మాయి కదా నోటీస్ చేస్తాను.
నార్మల్గా కాకపోతే అది పెళ్ళి అయిందా లేకపోతే తాళి చూస్తాము, మళ్ళీ మెట్టు చూస్తాము.
నిజమేనా పుల్లారావు?
అమ్మాయి ఆంటీ అని చూస్తాం. అది కరెక్ట్ బ్రో, అది
కరెక్టే కదా.
Done, thank you.
Hi.
మీ పేరు?
రోజా కేతావత్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే మనతో గుసగుసలాడుతుంది, ఏంటది?
మళ్ళీ?
ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే మనతో గుసగుసలాడుద్ది.
తెలియదు. ఏదైనా క్లూ ఇవ్వండి.
చాలా ఈజీ ఆన్సర్, మనం రెగ్యులర్గా యూజ్ చేసే వస్తువు అది.
నాకు తెలీదమ్మా.
ఫోనా?
ఎలా?
దీనికి ప్రాణం ఉండదు కదా, కాదా? ఇది కరెక్ట్ ఆన్సరా?
రైట్ ఆన్సర్ చెప్పండి.
Super, mind blowing, unbelievable.
తెలియదు, జనరల్ గా చెప్పా, ప్రాణం ఉండదు కదా, సో మాట్లాడదాం కదా దీంట్లోనే కన్వర్స్.
ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి అంటే రింగ్ అవుతుంది, లిఫ్ట్ చేస్తాం, ఫోన్లో మాట్లాడతాం, అదే ఆన్సర్. Okay, next question. సన్నని స్తంభం ఎక్కలేము దిగలేము, ఏంటది?
రావట్లేదే.
దాన్ని ఎక్కలేము దిగలేము, స్తంభం.
Wrong answer.
స్తంభం అంటే రియల్ స్తంభం కాదు, అది కూడా ఒక వస్తువే.
అంటే అది వస్తువా ఏదైనా? తెలియదు, అంటే మైండ్లో ఏం రావట్లేదు ప్రజెంట్ గా. చెప్పండి.
లేడీస్ ఎక్కువ వాడతారు అది.
లేడీస్ ఎక్కువ ఆడతారా?
ఇంట్లో వాడతారు.
What is that?
సన్నని స్తంభం. సరే, చిన్న టాస్క్, ఓకేనా? అబ్బాయిలను చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు?
బాగున్నాడా లేదా,
అంటే అదే ఏం నోటీస్?
హ్యాండ్సమ్గా ఉన్నాడా లేదా, లవ్, పర్సనాలిటీ,
అవునా, నిజమా?
అంతే.
అంటే ఓకే, సో అంటే ఐస్ చూస్తారా, డ్రెస్సింగ్ స్టైలా?
ఫేస్.
అతను వే ఆఫ్ ఎలా ఉన్నాడు అనేది చూస్తాం, అందులో అన్ని కనిపిస్తుంది.
ఫస్ట్ లుక్ లోనే అంటే ఫస్ట్ చూడడంలోనే.
ఫస్ట్ ఫిజికల్ గా కనిపిస్తాడు ఎలా ఉంటాడు అనేది, మిగతా ఏవి మనకు తెలియదు కదా.
Okay done. Beard ఉన్న వాళ్ళు బాగుంటారు, బియర్డ్ లేని వాళ్ళు బాగుంటారు?
బియర్డ్ ఉన్న వాళ్ళు బాగుంటారు.
ఓకే సరే, ఆన్సర్ చెప్తా ఆగండి.
చెప్పు.
సన్నని స్తంభం ఎక్కలేము దిగలేము.
అదే గుర్తు రావట్లేదు, తెలియట్లేదు. చెప్పు.
సూది ఆన్సర్. హాయ్.
హాయ్.
పేరు?
పవన్.
అర్బాజ్.
చిన్న ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. ప్రాణం లేని చిన్న పాప అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే గుసగుసలాడిద్ది, ఏంటి?
చెప్పను బ్రదర్.
ప్రాణం లేని చిన్న పాప
అరిచి అరిచి పిలిచిద్ది, ఎత్తుకుంటే గుసగుసలాడుతుంది. మనం రెగ్యులర్ గా చూస్తాం అది.
ఏమైందిరా?
ఫోన్. ఫోన్.
ఎలా?
ప్రాణము. ఓకే.
ఫోన్.
కొట్టేశారు సార్.
ఫోన్ అంటే ఇప్పుడు call, for example messages, call ఇవాళ రేపు మనకి ఇన్స్టాగ్రామ్, వాట్సాప్ చూస్తూనే నార్మల్గా ఇప్పుడు.
ఎలా? Right answer. Okay, next question. సన్నని స్తంభం ఎక్కలేము దిగలేము.
సన్నని స్తంభం
ఎక్కలేము దిగలేమా?
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్. ఆడ జోగిపేటలో అందరు నామోషిగా చూస్తుర్రని ఈడకొచ్చినాం సార్. ఈడ చూస్తేనేమో అందరు నామోషిగా చూస్తుర్రని అందరు అమెరికాకు పోతున్నారు. అమెరికా నుంచి ఇక డైరెక్ట్ మూనా.
ఇంట్లో లేడీస్ ఎక్కువ వాడతారు.
ఇంట్లో లేడీస్ ఎక్కువ.
లేడీస్ ఇంట్లో వాడే సన్నని స్తంభం ఎక్కలేము దిగలేమా?
సిలిండరా?
సిలిండర్ సన్నగా ఉంటుందా?
సన్నగా ఉంటుంది.
సిలిండర్ ఎక్కి కూర్చోవచ్చు కూడా.
No idea, no idea.
సరే, చిన్న టాస్క్ ఓకేనా? ఎవరికైనా అమ్మాయికి పిలిచి మీరు బాగున్నారని చెప్పాలి, లేకపోతే అబ్బాయికి పిలిచి మీరు బాలే అని చెప్పాలి.
చేస్తా.
నేను అట్లా వస్తా.
లేదు.
అంత లేదు.
చేస్తా.
సరే, ఒక అమ్మాయిని చూడగానే ఫస్ట్ మీరు ఏం నోటీస్ చేస్తారు?
అందం. అందం.
అంతేనా?
ఎక్స్ప్రెషన్స్.
అబ్బో.
అబ్బా, అప్పుడు ఎక్స్ప్రెషన్స్ కూడా.
ఆ కళ్ళు మనల్ని చూస్తున్నా చూడట్లేదు అని చూస్తాం.
ఓహో,
మిమ్మల్ని చూస్తున్నా చూస్తలే అని.
అదే కదా మన ధైర్యం.
Future wife qualities, ఫ్యూచర్లో మీ వైఫ్ అంటే ఇలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి లైక్.
ఆ? అట్లా ఏం లేదు, ఇంట్లో వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా.
అమ్మాయి ఇలా ఉండాలి లైక్.
అట్లా ఏం లేదు, ఎవరైనా పర్లేదు,
అట్లా ఏం లేదు, జనరేషన్ కదా, బాగుండాలి అంతే ఇక.
ఎట్లా చేసుకోవాల్సిందే.
చేసుకోవాల్సింది ఇక తప్పదు.
ఎట్లున్నారో ఇక అందరు తెలుసు.
జనరేషన్ ఎట్లుంది అందరికి తెలిసిందే.
సరే చెప్పండి, మంచి అమ్మాయి. ఏం కనిపించింది నా ముఖం?
ఆ, కాదు.
సరే అబ్బాయికి పిలిచి వన్ రూపీ అడగండి, కాయిన్ వన్ రూపీ కాయిన్ అడగండి.
ఎలా ఎలా?